ప్రార్థన చేసుకుందామండి. కృపాసత్య సంపూర్ణమైన యేసయ్యా, నీకే స్తోత్రాలు. ఈ ఉదయకాలం మరొకసారి ఇలాగ నీ సన్నిధిలో ప్రార్థించడానికి నువ్వు ఇచ్చిన మహాకృపను బట్టి స్తోత్రాలు. ఈ ప్రార్థనలు ఏకీభవించిన ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి, వారిని దీవించండి, ఆశీర్వదించండి. వాక్యం చదువుకోవడానికి, ధ్యానించడానికి సహాయం చేయండి. ఉదయకాలం వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని ప్రభు వాక్యంతో నీవే మాట్లాడి వారిని దీవించి ఆశీర్వదించమని యేసయ్య నామములో అడుగుచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్. దేవుని పరిశుద్ధ నామానికి వందనాలు. ఈ ఉదయకాలము ఈ ప్రార్థనలో ఏకీభవించి దేవుని యొక్క మాటలు వింటున్న మీ అందరికీ కూడా యేసయ్య నామంలో ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్న దేవుడు నిశ్చయముగా మిమ్మలను మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ప్రతి ఉదయకాలం ఇలా చక్కగా ప్రార్థనలో ఏకీభవిస్తున్నారు. దేవుని యొక్క మాటలు ఎంతో ఆసక్తిగా మీరు వింటున్నారు. నిశ్చయముగా నా దేవుడు వాక్యపు వెలుగులోంచి మిమ్మల్ని మీ కుటుంబాలని దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. అలాగని ఉదయకాలం బయలుదేరి ఎవరెవరు ప్రయాణాలు వెళుతున్నారు, ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, చదువుకునే బిడ్డలు దూర ప్రాంతాలకు వెళుతున్నారు. అలాగే ఆయా పనులు ఫ్యాక్టరీ కంపెనీకి ఆయా పనులకు వెళ్ళే ప్రతి ఒక్కరిని కూడా దేవుడు వారి ప్రయాణంలో క్షేమము, ఆయన సన్నిధి తోడుగా ఉంచును గాక. అలాగనే ఉదయకాలం దేవుని యొక్క మాటలు మనం చదువుకుందామండి. అపోస్తుల కార్యములు 20 అధ్యాయం 32వ వచనములో మనం చూస్తున్నట్లయితే పిల్లరా, ఆయన మీకు క్షేమము, అభివృద్ధి, మంచి స్వాస్థ్యాన్ని అనుగ్రహించుటకు ఆయన శక్తిమంతుడు అని వ్రాయబడి ఉంది పిల్లలు. దేవుడు మనం ఆరాధిస్తున్న దేవుడు ఎవరంటే అండి, మనకి క్షేమము, అభివృద్ధి, స్వాస్థ్యాన్ని ఇవ్వడానికి ఆయన శక్తిమంతుడు అని వ్రాయబడి ఉంది పిల్లలు. దేవుని సన్నిధి ఈ ఉదయకాలం దేవుని యొక్క మాటలు వింటున్న ప్రియులు పిల్లలు, నిశ్చయముగా మీ జీవితాల్లో ఆయన క్షేమము అనుగ్రహించే దేవుడు అండి, అభివృద్ధిని అనుగ్రహించే దేవుడు, మంచి స్వాస్థ్యాన్ని అనుగ్రహించే దేవుడినే మనం ఆరాధిస్తున్నాం కనుక నిశ్చయముగా, ఎందుకంటే ఆయన ఇవన్నీ అనుగ్రహించడానికి శక్తిమంతుడు అని బైబిల్ చెప్తుంది పిల్లలు. ఎందుకంటే మనుషులు మనకి చేయొచ్చు, చేయకపోవచ్చు, వాళ్ళ శక్తి మనకి చాలకపోవచ్చు, వారికి చాలకపోవచ్చు, మనకి శక్తి చాలకపోవచ్చు స్వాస్థ్యాన్ని సంపాదించుకోవడానికి. కానీ మనం ఆరాధిస్తున్న దేవుడు ఏమై ఉన్నాడంటే శక్తిమంతుడు. దేనికంటే క్షేమము, అభివృద్ధి, స్వాస్థ్యాన్ని మనకు అనుగ్రహించడానికి ఆయన శక్తిమంతుడు అని బైబిల్ చెబుతుంది. నిశ్చయముగా ఈ ఉదయకాలం దేవుని యొక్క మాటలు వింటున్న ప్రతి ఒక్కరికి కూడా ఈ ఉదయకాలం మనం చేసే ప్రయాణాల్లో క్షేమం అనుగ్రహించును గాక, అలాగే అభివృద్ధి కలుగును గాక, స్వాస్థ్యము కలుగును గాక అని ఈ ఉదయకాలంలో ప్రార్థన చేస్తున్నాం. నిశ్చయముగా ఈ ఉదయకాలం మనం చదువుకున్న ప్రతి మాట, ఈ మూడు మాటలు ఎవరైతే దేవుని మాటలు ఈ ఉదయ